అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన తీసుకొచ్చింది. మరి వికలాంగులందరికీ కూడా మనకు నిన్నటి నుంచి కూడా సదరం సర్టిఫికెట్ల జారీని ప్రభుత్వం ప్రారంభించింది. మరి సదరం సర్టిఫికెట్ల జారీతో పాటుగా మనకు ఇక్కడ వికలాంగుల పెన్షన్ల విషయంలో ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఎవరికైతే మనకు ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చారో వారి పింఛన్లకు సంబంధించి ఎవరికైతే పర్సంటేజీ తగ్గిందో వారందరికీ కూడా మనకు అనర్హత నోటీసులను అయితే పంపిణీ చేసి వారి పింఛన్ రద్దుకు సంబంధించినటువంటి ఉత్తర్వులు అయితే జారీ చేయబోతున్నారు. మరి దానికి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పింఛన్లను పంపిణీ చేస్తూ మరి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా పింఛన్దారులకు మనకు పింఛన్లను పంపిణీ చేస్తూ ఉంది. ఇప్పటికే మనకు దివ్యాంగుల పింఛన్ పొందుతున్నటువంటి 8 లక్షల మందిలో 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారుంటే, అలాగే మనకు ఒక 20,000 మంది 25,000 మంది 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నారు. వారందరి పింఛన్లను కూడా అంటే ఇప్పటికే తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు. మరి తనిఖీలలో ఎవరికైతే అనర్హత వస్తుందో వారికి నోటీసులు అనేది ఇవ్వబోతున్నారు. నోటీసులు ఇచ్చి దాని తర్వాత మీకు పెన్షన్ రద్దు చేస్తున్నట్లు కూడా ఒక నోటీస్ అయితే ఇస్తారనమాట. మరి దానికి సంబంధించి ఒకవేళ మీకు ఇక్కడ ఎవరికైనా సరే అర్హత ఉండి కూడా అనర్హత కనుక వచ్చింటే వారు ఏం చేయాలి, అలాగే మనకు ఈ యొక్క కొత్త సదరం సర్టిఫికెట్లను ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు, మరి పింఛన్ రద్దుకు సంబంధించి ఎప్పటి నుంచి నోటీసులు ఇస్తారు అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. కొత్త పింఛన్కు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎట్లా అప్లై చేసుకుంటే మనకు ఈ కొత్త పింఛన్లు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం మీకు వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్ పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ అయితే తీసుకోవాలి. ముఖ్యంగా వికలాంగుల పింఛన్లకు రద్దు అవుతున్నాయి కాబట్టి జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా పెన్షన్ పొందుతున్న వారి పింఛన్లు అయితే రద్దు అవుతున్నాయి. మరి తనిఖీలకు వెళ్ళొచ్చిన వారి పింఛన్లు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీ పింఛన్ ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి అది ఎలా తెలుసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. వీడియో కింద దయచేసి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వికలాంగుల పింఛన్ పొందుతున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి దాదాపు 8 లక్షలకు పైగా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు, అలాగే 30,000 మందికి పైగా 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారి పింఛన్లని కూడా ప్రభుత్వం గత కొన్ని రోజులుగా మనకు తనిఖీలు అయితే చేస్తూ ఉంది. మరి తనిఖీలు చేస్తూ ఇక్కడ ఎవరికైతే అనర్హత వస్తుందో వారందరినీ కూడా తొలగిస్తూ వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం గతంలో కూడా మనకు పింఛన్లు రద్దు చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగుల పింఛను 6,000 రూపాయల పింఛను తీసుకుంటున్నారో వారి పింఛన్లను జనవరి నుంచి జూలై వరకు కూడా, అంటే గత నెల వరకు కూడా తనిఖీ చేసినటువంటి పింఛన్దారులకు సంబంధించి ఎవరికి అంటే వైకల్య శాతం 40 కంటే తక్కువ వచ్చిందో వారందరినీ కూడా తీసేసి వారి పింఛన్ అనేది రద్దు చేయడానికి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. మరి ఇప్పటికే మనకు మొన్న వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎవరైతే వికలాంగులు ఉన్నారో, పింఛన్ తీసుకుంటున్నారో, ఎవరైతే తనిఖీలకు వెళ్ళొచ్చారో అంటే వెరిఫికేషన్కి వెళ్ళొచ్చారో, అంటే ఇప్పుడు తాజాగా గతంలో మనకు ఆల్రెడీ మనం పింఛను పొందుతూ ఉన్నాము. ఈ పింఛను పొందుతూ ఉంటే ఏమైందంటే మనకు చాలామందికి ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం మనకి ఇక్కడ 40% కంటే ఎక్కువ వైకల్యం ఉంటేనే మనకు 6,000 రూపాయల పింఛను వస్తుంది. 80% కంటే ఎక్కువ ఉంటేనే 15,000 రూపాయల పింఛను వస్తుంది. ఇక్కడ ఈ విధంగా మనకు పింఛన్లు తీసుకుంటూ ఉన్నా కానీ చాలామందికి అనర్హత ఉందని చెప్పి ప్రభుత్వానికి ఎక్కువ శాతం ఫిర్యాదులు వచ్చాయి. మరి ఎక్కువ శాతం ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఫిర్యాదులను మనకు సీరియస్గా తీసుకుని ఇందులో నుంచి చాలామందికి ఎవరికైతే అర్హత లేదో వారందరినీ కూడా తొలగించాలని చెప్పేసి తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉంది. అంటే ఆల్రెడీ సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి 40% కంటే ఎక్కువ వికలాంగత్వం ఉండి వాళ్ళు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి పింఛన్లన్నీ కూడా మనకు ప్రతి నెల కూడా తనిఖీ చేస్తున్నారు. ప్రతి నెల కూడా పింఛన్ ఇచ్చేటప్పుడు మనకు ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీసులో తేదీ, టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం మనము వాళ్ళు ఇచ్చినటువంటి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ కూడా మనం రీవెరిఫికేషన్ చేయించుకోవాలి. ఇట్లా రీవెరిఫికేషన్ చేయించుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పింఛను ఉండాలా, తగ్గించాలా, అంటే తీసేయాలా అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటుంది. దాని ప్రకారం ఇప్పుడు ఏమైందంటే మనకు జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా తనిఖీలకు వెళ్ళొచ్చిన వారి పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. వారికి సదరం సర్టిఫికేట్లో మనకు వైకల్యం తగ్గిందా పెరిగిందా అనేది కూడా ప్రభుత్వం లెక్క పెట్టుకుని జనవరి నుంచి ఇప్పటి వరకు ఆన్లైన్ అటువంటి అంటే డాక్టర్లు రీవెరిఫికేషన్ చేసి ఆన్లైన్ చేసినటువంటి జాబితా ప్రకారం వారికి కొత్త సదరం సర్టిఫికేట్లు కూడా పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉచితంగా ఈ సదరం సర్టిఫికేట్ల పంపిణీని కూడా ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఉచితంగా సర్టిఫికేట్లు కూడా పంపిణీ చేస్తున్నారు. మరి ఈ రీవెరిఫికేషన్కి ఎవరైతే వెళ్ళొచ్చారో, వికలాంగులు ఉన్నారో వారు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క సర్టిఫికేట్లు అనేది తీసుకోండి, సదరం సర్టిఫికేట్లు అనేది. అలాగే ఇక్కడ ఏంటంటే మనకు ఎవరికైతే 40% కంటే తక్కువ వచ్చి ఉంటుందో వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి పింఛన్ రద్దుకు సంబంధించి నోటీసులు అయితే జారీ చేయబోతోంది. అలాగే ఎవరికంటే మనకు ఇప్పటికే ఉన్నటువంటి 40% వికలాంగత్వం కంటే ఎక్కువగా పెరిగిందో, అంటే డాక్టర్లు వీరికి పెంచొచ్చు, వీరికి అనారోగ్యం ఉంది, తీవ్రంగా అనారోగ్యం ఉంది, వీరిని పెంచొచ్చు అని చెప్పి అనుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త సదరం సర్టిఫికెట్లు ఇస్తోంది. మరి ఎట్లా ఉందన్నమాట, మరి ఆల్రెడీ తగ్గిన వాళ్ళకి సదరం సర్టిఫికెట్ ఇస్తారు, అయినా కానీ వారికి పింఛన్ రాదు, అవన్నీ కూడా నోటీస్ ఇచ్చి మీకు రద్దు చేస్తారు. అది జరుగుతుంది. ఆ ప్రక్రియ నిన్నటి నుంచి కూడా ప్రారంభమైంది. మరి ఇంకా ఎవరైనా సరే ఈ తనిఖీలకు వెళ్ళొచ్చు, జనవరి నుంచి జూలై వరకు కూడా ఈ తనిఖీలకు వెళ్ళొచ్చు. అక్కడ కనుక మీరు కనుక ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం మీకు పింఛన్ తగ్గిందా లేదా, మనకి ఇప్పటివరకు పింఛన్ ఇస్తూ ఉన్నారు, తనిఖీలకు వెళ్ళొచ్చినా కూడా పింఛన్ అనేది ఆపకుండా పింఛన్ ఇస్తూ ఉన్నారు. మరి సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా ఈ పింఛన్లన్నీ కూడా రద్దు అయిపోతే చాలా పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. మరి ఆ పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తున్నారు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లు అయితే ఇస్తారు. మరి ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ సదరం సర్టిఫికెట్లు అనేది మీరు తీసుకోవాలి. ఆ సదరం సర్టిఫికెట్లతో పాటు మీకు రద్దు నోటీసులు కూడా ఇస్తారు. ఈ నెల 25 లోపు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇక్కడ అర్హత లేనటువంటి వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తూ ప్రభుత్వం మరొకసారి నిర్ణయం తీసుకుని వీరి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి మీ పింఛన్లన్నీ కూడా రద్దు అవుతూ ఉన్నాయి. మీకు నోటీసులు ఇస్తారు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీ దగ్గర మనకు సంతకం కూడా తీసుకుంటారు, లేకపోతే ఫోటో అయినా తీసుకుంటారు మీకు నోటీసు పంపిణీ చేసినట్లు. ఒకవేళ ఇక్కడ మీకు అర్హత ఉండి కూడా మీకు కనుక నోటీసు వచ్చింటే కనుక మీరు మళ్ళీ కూడా అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అంటే మళ్ళీ కూడా మీరు ఈ సదరం సర్టిఫికేట్ తెచ్చుకుని మళ్ళీ కూడా మీరు ఎంపీడీఓ గారి ద్వారా మీరు మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అంటే నాకు అర్హత ఉంది, అయినా కానీ నాకు పర్సంటేజ్ తగ్గించేసి నా పింఛన్ అనేది తీసేశారు, నాకు వికలాంగత్వం ఉందని చెప్పి మళ్ళీ కూడా మీరు అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది పునరుద్ధరిస్తామని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుని ఈ యొక్క ఎవరైతే దివ్యాంగుల పింఛను పొందుతున్నారో వారు ఇంకా నోటీస్ రాని వాళ్ళు వారికి నోటీసులు వస్తాయి. తనిఖీకి సంబంధించి నోటీస్ తీసుకున్న 15 రోజుల్లో మీరు తనిఖీకి హాజరవ్వాలి. అలాగే ఇప్పుడు ఎవరి పింఛన్లు అయితే రద్దు అయ్యాయో వారికి నోటీస్ ఇస్తారు. వారి సదరం సర్టిఫికేట్ రద్దు చేయడమే కాకుండా వారి పింఛన్ను కూడా రద్దు చేస్తారు. మరి ఇది వికలాంగుల పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. ఇక రెండోదిగా చూసుకుంటే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పింఛన్ల పైన పూర్తి స్థాయి కసరత్తులు అయితే చేస్తుంది. అంటే ప్రభుత్వం ఇక్కడ ఏం చెప్తుందంటే ఇప్పుడు వికలాంగుల పింఛన్లు దాదాపు 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే, అలాగే 25,000 మందికి పైగా 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఇక్కడ కనుక మనకి ఎవరికైనా వికలాంగత్వం లేకపోయినా కూడా 40% కంటే తక్కువ వచ్చేసి వారి పింఛన్ రద్దు అయ్యే పరిస్థితి ఉంటే వారికి కనుక 60 సంవత్సరాలు ఉంటే కనుక వారికి వృద్ధాప్య పింఛన్ కింద 4,000 రూపాయలను కన్వర్ట్ చేస్తామని చెప్పారు. ఇట్లా కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఎవరికైనా సరే 15,000 రూపాయల పింఛన్ వస్తూ ఉండి వారికి కనుక పర్సంటేజ్ అంటే తీవ్రమైన అనారోగ్యం లేకపోయినా కూడా 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉంటే వారి పింఛన్ 6,000 రూపాయలకు తగ్గిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాల్లో నిన్నటి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమైంది. మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కనుక సెలవు ఉంటుంది. మరి రేపు సెలవు, ఎల్లుండి సెలవు. మరి ఈ సెలవులు అయిపోయిన తర్వాత సోమవారం మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్ నోటీసులు అంటే పింఛన్కి సంబంధించి సదరం సర్టిఫికెట్లు మళ్ళీ కూడా తీసుకోండి. మరి కొత్త పింఛన్ల విషయానికి వస్తే ఈ కొత్త పింఛన్ల విషయం పైన కూడా ప్రభుత్వం తీవ్రస్థాయి కసరత్తులు చేస్తుంది. మరి దీనిపైన కూడా cm Chandra Babu నాయుడు గారు ఈ నెల 25న ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లకు సంబంధించి కొత్త పింఛన్లకు సంబంధించి మనకు అవకాశం కల్పించబోతున్నారు. ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడమే కాకుండా వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, దివ్యాంగుల పింఛన్ కానీ వీరందరికీ కూడా అవకాశం ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చి త్వరలోనే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.